వచ్చే యుగాల్లో మనుషుల యొక్క కలియుగం దాకా ఉన్న వాళ్ళందరికీ కూడా ఉపయోగపడే మాటలు దైవ స్వరూపుడైన పరమాత్మ అయినటువంటి శ్రీకృష్ణ భగవానుడు చెప్పేశాడు.
శ్రీకృష్ణుడు.
ఆ రోజుల్లో మనకు చెప్పేశాడు.
ఉన్న సినిమాల్లో కూడా సార్ మహాభారతం నుంచి కాపీ చేసినట్టే.
ఉండదు. మణిరత్నం గారు దళపతి తీశారండి, అది కర్ణుడికి దుర్యోధన మధ్య స్నేహాన్ని సూచిస్తుంది.
హ్మ్.
ఆయనకు ఉన్నది ఏంటంటే పాండవుల పట్ల ఈర్ష్యాద్వేషాలు, అసూయ, ఇవి ఒకటే ఆయనలో ఉన్న దుర్గుణాలుగా మనం మహాభారతాన్ని పరిశీలిస్తే క్లుప్తంగా చెప్పచ్చు.
ఓకే. హాయ్, హలో, నమస్తే. నేను మీ comic Anand. Welcome to Jaitra entertainment. So ఈరోజు మన మధ్యలో ఉన్నటువంటి పరమహంస గారు ఆధ్యాత్మికవేత్త. నమస్తే సార్.
నమస్తే అండి.
సో మనం మహాభారతం నుంచి చూసుకుంటే చాలా వరకు కొన్ని కొన్ని విషయాలు కథల రూపంలో చెప్పుకుంటాం అనమాట. అదే మాదిరిగా మన దుర్యోధనుడు, అదేవిధంగా ధర్మరాజు, శ్రీకృష్ణుడి మధ్య ఏదైనా కథ రూపంలో చెప్పుకునేటువంటి విషయాలు ఏమైనా ఉంటే మీరు తెలియజేయగలరు సార్?
తప్పకుండా అండి. ఇక్కడ మహాభారతంలో ఉన్న గొప్ప విశేషం ఏంటంటే మన పవిత్ర గ్రంథాల్లో ఒకటి మహాభారతం, సందేహం లేదు.
అవును.
అందులోనే శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ కురుక్షేత్ర సంగ్రామంలో arjuna డు డీలా పడినప్పుడు భగవద్గీత బోధించాడు. అదే మనకి ప్రామాణిక గ్రంథం, పవిత్ర గ్రంథం. అంటే భగవంతుడి ముఖం నుంచి ఉద్భవించింది కాబట్టి కృష్ణ భగవాన్ అంటాం. దీన్ని భగవద్గీత అన్నారు. ఇది వచ్చే యుగాల్లో మనుషుల యొక్క కలియుగం దాకా ఉన్న వాళ్ళందరికీ కూడా ఉపయోగపడే మాటలు దైవ స్వరూపుడైన పరమాత్మ అయినటువంటి శ్రీకృష్ణ భగవానుడు చెప్పేశాడు.
శ్రీకృష్ణుడు.
ఆ రోజుల్లో మనకు చెప్పేశాడు. ఇందులో శ్రీకృష్ణ లీలల ద్వారా కొన్ని తెలుసుకోవచ్చు, కథల రూపంలో సరదాగా ఉంటాయి.
శ్రీకృష్ణ లీలల అందులో. హ్మ్.
అలాగే శ్రీకృష్ణుడు చాలా కీలకమైన వ్యక్తి అన్నమాట.
ఓకే.
మహాభారతం మొత్తంలో ప్రముఖ పాత్రలు చెప్పుకోవాలంటే నరనారాయణులు. నరుడు అంటే arjuna డు, నారాయణుడు అంటే కృష్ణుడు.
నరనార. ఓకే. కృష్ణుడు.
వీళ్ళిద్దరి మధ్య జరిగే సంవాదమే భగవద్గీత అలా చెప్పబడింది.
భగవద్. ఓకే.
అయితే ఈ మహాభారతంలో లేనిది ఇంకెక్కడా లేదు. ప్రపంచంలో ఉన్న ప్రతీదీ కూడా ఈ మహాభారతం వెతికితే అందులో ఉండే ఉంటుంది అనేది ఒక ఉవాచ.
అవును.
అది గొప్ప బ్యూటీ. ఏ విషయం తీసుకున్నా, ఎలాంటి విషయం తీసుకున్నా, ఏ సబ్జెక్టు, ఏ జోనర్ తీసుకున్నా కూడా ఖచ్చితంగా మహాభారతంలో ఆ 18 పర్వాల్లో ఎక్కడో ఒకడ దొరుకుతుంది. ఇక ఈ మహాభారతంలో లేనిది భూతద్దం పెట్టి వెతికినా ఎక్కడా ఉండదు.
అవునవును. లేదు. ఇప్పుడు ఉన్న సినిమాల్లో కూడా సార్ మహాభారతం నుంచి కాపీ చేసినట్టే పాత సినిమాల్లో చూసుకుంటే ఎంత అద్భుతంగా ఉంటాయంటే.
ఎక్కడి నుంచి తీసుకున్నా కూడా మన కథలుగా రాసే రచయితలు కూడా ఈ మహాభారతం ప్రామాణికంగా తీసుకుని వాళ్ళ యొక్క ఈ క్రియేటివిటీ, సృజనాత్మకత జోడించి ఈ సోషలైజ్ చేస్తారన్నమాట.
అవును.
ఇప్పుడు మనం అంటూ ఉంటాం, మణిరత్నం గారు దళపతి తీశారండి, అది కర్ణుడికి దుర్యోధన స్నేహాన్ని సూచిస్తుంది.
హ్మ్.
అలాగే మరి కొన్ని కొన్ని పాయింట్లు రోజా ఉంటుంది, అది కూడా పురాణాల నుంచి తీసుకున్నాడు, మహాభారతం కాకపోయినా సతీ సావిత్రి చరిత్ర అని చెప్పుకుంటాం. అందరి మీద కూడా మహాభారతం ముఖ్యంగా అంతలాగా ప్రభావితం చూపిస్తుంది. ఎందుకంటే మనకు భగవద్గీత కూడా ఉంది, అది ఎన్నో సమస్యలకు పరిష్కారం ఇస్తుంది. సరే, ఇక ఇవాళ మన అంశం తీసుకుంటే ఇందులో కూడా మనందరం కూడా నేటికి నేర్చుకోవాల్సిన ఒక అద్భుతమైన సత్యాన్ని ఇది మనకి కథల రూపంలో వచ్చినప్పటికీ తెలుసుకోవాల్సిన సత్యం ఇందులో ఉంటుంది. దుర్యోధనుడు చక్రవర్తి, కౌరవ సామ్రాజ్య చక్రవర్తి, స్వాభిమానధనుడు అంటారు ఆయన.
ఓకే. హ్మ్.
అభిమానం ఎక్కువ, అది ఆ స్వాభిమానం వల్ల దురభిమానం కూడా మారిపోతుంది. ఆయనకు ఉన్నది ఏంటంటే పాండవుల పట్ల ఈర్ష్యాద్వేషాలు, అసూయ, ఇవి ఒకటే ఆయనలో ఉన్న దుర్గుణాలుగా మనం మహాభారతాన్ని పరిశీలిస్తే క్లుప్తంగా చెప్పచ్చు.
ఓకే.
ఆయనకి ఒక డౌట్ ఎప్పటి నుంచో వేధిస్తుంది.
ఓకే.
అది ఏమిటి? నేను చాలా పనులు చేశాను, చాలా గొప్పవాడిని కదా, చాలా మంచివాడిని కదా, తీరా పోతే అందరూ కూడా ధర్మరాజు ధర్మాత్ముడు, ఆయనే గొప్పవాడు, మనం ఎందుకు పనికిరామన్నట్టుగా మాట్లాడుకుంటారు, చేస్తారు అని రగిలిపోతున్నాడు ఆయన. ఇది ఎవరిని అడగాలి?
ఓకే.
అతను చక్రవర్తి, ఎవరిని అడిగితే లోకువ.
అవును.
తనకన్నా గొప్పవాళ్ళు తనకన్నా ఎవరినో ఎత్తుక్కుని వాళ్ళు అడగాలి.
అవును.
లేదంటే అనవసరంగా ధర్మరాజుని గొప్పవాడిని చేసినాడు అవుతాడు, లేని మాటలు చెప్పి.
<laughs>
సరే, ఒకరోజు ఆపుకోలేక శ్రీకృష్ణ భగవానుడు ఏకాంతంగా ఉన్నప్పుడు వెళ్ళాడు.
హ్మ్.
శ్రీకృష్ణ భగవానుడు వాళ్ళకి రిలేషనే కదా.
అవును.
ఇలా ఏంటి దుర్యోధన ఇలా వచ్చావు అని అడిగాడు.
ఆ!
కృష్ణ, నాకు ఎప్పటి నుంచో ఒక సందేహం వేధిస్తుంది, దానికి నువ్వే సమాధానం చెప్పాలి అన్నాడు. అయ్యో, నువ్వు చక్రవర్తి, నీకు సందేహం ఏంటి, నేను చెప్పదగ్గదైతే చెప్తాను, అలాంటివి కుదరదు, కరెక్ట్గా చెప్పాలి, పక్షపాతం వహించకూడదు, నిజాయితీగా చెప్పాలి అన్నాడు.
హ్మ్.
మళ్ళా నవ్వుకున్నాడు.
ఓకే.
చెప్పు అన్నాడు. నాకు మేము కౌరవులు 100 మంది, అంటే నాకు 99 మంది తమ్ముళ్ళు, సోదరులు, తమ్ముళ్ళు.
అవును. తమ్ముళ్ళు.
వాళ్ళందరికీ నేను అండగా ఉంటాను. వాళ్ళంతా ఒక రకంగా వాళ్ళు నా మీద ఆధారపడతారు. వాళ్ళందరికీ ఒక విధానాన్ని, జీవన విధానాన్ని నేనే కల్పించాను. కానీ ధర్మరాజు చూస్తే ధర్మరాజుతోనే నాకు పోలిక. ఇక్కడ ఇవాళ విషయంలో నీ దగ్గరకు వచ్చిన సమస్య అంటే నన్ను తిరిగి తిప్పి కొడితే నలుగురు తమ్ముళ్ళు.
హ్మ్.
ధర్మరాజు భీముడి మీద, arjuna డి మీద, నకుల సహదేవుల మీద ఆధారపడే ఉంటాడు. వాళ్ళు ఏ యుద్ధం చేసినా ఇంకోటి చేసినా వాళ్ళు అలాగే వాళ్ళకు కూడా ధర్మరాజు వల్ల ఉపయోగమే లేదు వాస్తవంగా చెప్పాలంటే.
నలుగురు. హ్మ్.
నష్టమే ఇంకా మాట్లాడితే, కష్టాలు నష్టాలు ఈయన వల్ల, అన్నగారి వల్ల, ధర్మరాజు వల్ల.
ఓకే. ఆ!
నాకు అలా లేదే, నా తమ్ముళ్ళందరినీ హ్యాపీగా చూసుకున్న లాభమే.
హ్మ్.
సరే, ఇది ఒక పాయింట్ పక్కన పెట్టు. ఇంకోటి ఉంది, నాకు జూదం అనే వ్యసనం నాకు లేదు.
నేను జూదం ఎప్పుడూ ఆడలేదు.
ఓకే.
మరి అప్పుడు జరిగింది కదా, నువ్వు అడగచ్చు.
అవును.
మా మామయ్య అయినటువంటి శకుని నా తరపున ఆడాడు తప్పితే నేను పాచికలు పట్టుకుని ఇంకోటి పెట్టుకుని నేను జూదం ఎప్పుడు ఆడింది పాపాన్ని పోలేదు. ఇక అదే మీరందరూ గొప్పవాడు మంచివాడు అని చెప్తున్న ధర్మరాజు దగ్గరికి వచ్చేసరికి ఆయనకు అదొక వ్యసనం ఏమిటో ఆయనే ఆడాడు.
ఆ!
ఆడితే ఆడాడు, ఆయన తమ్ముల్ని పణంగా పెట్టేశాడు.
ఓకే.
ఆఖరికి కట్టుకున్న పెళ్ళాన్ని కూడా పణంగా పెట్టి ఆడేశాడు.
హ్మ్.
ఇవన్నీ చేసిన ఇంత ఉపయోగం లేని క్యారెక్టర్ అయినా ధర్మరాజు దగ్గరికి వచ్చేసరికి అందరూ కూడా ప్రజలు, సామాన్య ప్రజల నుంచి నీలాంటి పరమాత్ముల దాకా ధర్మరాజునే కీర్తిస్తున్నారు. ఇది ఎలా సాధ్యం మీ అందరికీ? అసలు మీ కనీసం ఉండాలి కదా అని చాలా మంచి ప్రశ్న అడిగావు. మరి ధర్మరాజు కూడా పిలుద్దాం, ఎందుకంటే ఆయన కంపేర్ చేసావు కదా, ఆయన లేనప్పుడు మనం మాట్లాడుకోకూడదు అని పిలిపించారు ధర్మరాజు.
హ్మ్.
బావ ఏంటి నన్ను పిలిచావు, ఏదో పని పడిందా అని వచ్చాడు. అక్కడ దుర్యోధను ఉన్నాడు.
హ్మ్.
ఓ ఏదో తెచ్చి ఉంటాడు సమస్య అనుకున్నాడు ఉంటాడు, ఏదో అంటాడు.
<chuckles>
సరే ధర్మరాజు వచ్చావు సంతోషం, మీ ఇద్దరికి ఒక పని, ఒక అసైన్మెంట్ నేను చెప్దాం అనుకుంటున్నాను ఈ పూట, మీరు సిద్ధమేనా అంటాడు. నువ్వు చెప్తే చేయకపోవడం ఏంటి, ఇంత చెప్పు సెలవు అన్నారు ఇద్దరు కూడా.
హ్మ్.
ధర్మరాజు కూడా అందుకు ఒప్పుకున్నాడు. సరే దుర్యోధన ఫస్ట్ నీకే చెప్తాను, ఎందుకంటే సందేహం నీది కదా, నీకే చెప్తున్నా, నువ్వు వచ్చావు కదా, నువ్వు ఇప్పుడు వెళ్ళు, ఈ రాజధాని నగరం తిరుగుతావు, ఎక్కడ తిరుగుతావో తిరుగు, సాయంత్రం వరకు తిరిగి నీకన్నా మంచి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎంచుకుని ఎన్నిక చేసుకుని నువ్వు ఏ రకమైన పరీక్షలైనా పెట్టుకో, నీకన్నా మంచి వాళ్ళని ఒక 5గురు తీసుకురా ఇక్కడికి, సాయంత్రం 6 గంటలకి సూర్యాస్తమయం వేళ ఇక్కడికి వచ్చేయి.
ఓకే. ఆయన పిలిపించబట్టేగా ఆయనొచ్చింది. ఓకే. హ్మ్.
ఆ పని చేసిన తర్వాత మీ ఇద్దరిలో ఎవరు గొప్ప ఎవరు మంచో తీర్పు నేను ఇస్తాను, నువ్వు బయలుదేరు అన్నాడు. అదెంత పనిలే బా అని చెప్పేసి కృష్ణ పరమాత్మ నువ్వు పక్షపాతం వహించకూడదు నిజాయితీగా అని చెప్పు, అదే కాదు నీకు నచ్చిన మాటే చెప్తా, వాస్తవాలు నువ్వే చూద్దు కానీ అన్నాడు. తర్వాత ధర్మరాజు ఏదో ఆయన పంపించావు నాకెందుకు పిలిపించావు అని అడిగాడు. సరే నీకు కూడా పని ఉంది ధర్మరాజా, నీకన్నా చెడ్డవాళ్ళు, సరిగా విను, నీకన్నా చెడ్డవాళ్ళని ఒక 5గురిని సాయంత్రం దాకా మొత్తం తిరిగి వెతికి ఇక్కడ తీసుకురా అని చెప్పాడు.
ఓకే. ఆయనకేమో మంచివాళ్ళు, ఈయనకేమో చెడ్డవాళ్ళు.
దుర్యోధనుడికేమో 5గురు మంచి వాళ్ళని తీసుకురమ్మన్నాడు. చాలా ఎలా ఉందో చూస్తే ఇక కృష్ణ భగవాన్ దగ్గరకు వచ్చేసరికి ఇద్దరి మధ్య పెట్టేశాడు ఈ పరీక్ష. ప్రశాంతం కూర్చున్నాడు. ధర్మరాజు కూడా బయలుదేరాడు. ఎందుకు చెప్పాడు, ఎందుకు అడిగాడు, వెతుకొస్తే పోలే అని వెళ్ళాడు. సాయంత్రం దాకా మొత్తం తిరిగారు, హస్తిన అంతా కలిసి తిరిగారు ఇద్దరు, ఆ పక్క వెళ్ళి ఈ పక్క వెళ్ళి వాళ్ళు ఏదో ప్రమాణాలు పెట్టుకుని ఎవడు మంచివాడు ఎవడు చెడ్డవాడు ఏదో పెట్టుకుని ఉంటారు కదా ఎలా.
హ్మ్.
సాయంత్రానికి ఇద్దరు కూడా ఇలా ఒక్కళ్ళు ఒంటరిగా వచ్చారు, ఒట్టి చేతులతో వచ్చారు ఇద్దరు.
ఇద్దరు. <chuckles>
ఇలా చూశాడు దుర్యోధన, ముందు నువ్వే చెప్పు, నిన్ను 5గురు మంచి వాళ్ళని ఏరి కోరి తీసుకురమ్మన్నాను, ఇంతటి సామ్రాజ్యంలో కురు సామ్రాజ్యంలో 5గురు మంచి వాళ్ళు నీకు దొరకలేదా?
హ్మ్. హ్మ్.
ఆగు దుర్యోధన, అది ఆగు కృష్ణ పరమాత్మ, భలే అడుగుతావు, నాకన్నా మంచి వాళ్ళని తీసుకురమ్మన్నావు నువ్వు,
హ్మ్.
చాలా జాగ్రత్తగా నీకు ప్రశ్న నాకు అర్థమైంది. నాకన్నా మంచివాళ్ళు ఎవరని నువ్వు వెతకడానికి వెళ్ళాను. ఎవరో ఒక 5 మంచివాళ్ళు అంటే నేను తెచ్చేసేవాడు. నాకన్నా మంచివాళ్ళు అంటే నాకు అది పరీక్షగా అయింది.
<laughs>
నేను వెళ్ళాను, వెతుక్కుంటున్నాను.
ఆ!
ప్రతి ఒక్కళ్ళలో కూడా ఏదో ఒక లోపం కనపడుతుంది, ఏదో ఒక చెడ్డ గుణం కనపడుతుంది నాకు. వాళ్ళతో పోలిస్తే నేనే బెస్ట్ అనిపిస్తున్నాను, నేనే మంచివాడిని అనిపిస్తుంది.
<laughs>
ఈ నాకన్నా వీడు మంచివాడు కాదని చెప్పేసి వాడిని పక్కన పెడుతున్నాను. అలా మొత్తం ఊరు వాడ తిరిగాను. నాకన్నా మంచివాడు నాకైతే కనపడలేదు.
మంచివారు ఎవరు లేరు.
నేను కలిసిన ప్రతి ఒక్కళ్ళలోనూ నాకు చెడ్డ కోణాలు, చెడ్డ గుణాలు కనపడ్డాయి. కాబట్టి నాకన్నా మంచివాడు కాదు, ఓపెన్గా చెప్తున్నాను అని దుర్యోధన చెప్పి దర్పంగా అక్కడ కూర్చున్నాడు. సో సంతోషం కూర్చో అన్నాడు. ధర్మరాజు, ఇంక నీ విషయం రా, నీకేం చెప్పాను అంటే, నాకన్నా చెడ్డవాళ్ళు ఎవరైనా ఉంటే అది కూడా ఎతికి తీసుకురామన్నావు బావా అన్నాడు.
<laughs>
మరి ఏం చేసావు అలా ఊపుకుంటూ వచ్చావంటే ఒట్టి చేతులతో అన్నాడు.
ఆ! చెడ్డోళ్ళంటే దొరుకుతారు కదా!
దొరికేస్తారు కదా మరి అన్నాడు.
<chuckles>
నువ్వు పెట్టిన పరీక్ష నాకు అర్థమైంది అంతరార్థం. నేను వెళ్తూ ఉన్నాను, ప్రతి ఒక్కళ్ళలోనూ మంచి గుణాలు కనపడుతున్నాయి. నేను చెడ్డవాడిని వాడి మీద ముద్ర వేసే పరిస్థితి లేదు. ఒకవేళ నువ్వన్నట్టుగా నాకన్నా చెడ్డవాడిని పోల్చి చూసుకున్నా కూడా వాళ్ళతో పోల్చుకుంటే నేనే చెడ్డవాడిని కనపడుతున్నాను.
నేను చెడ్డవాడిని. <laughs> నిజంగా.
అది చాలా ఉన్న మాట. ఇది నాకు అందరిలోనూ మంచి గుణాలు కనపడ్డాయి.
హ్మ్. ఓకే.
అలాంటి వాడిని నా నోటితో చెడ్డవాడిని నేను ఎలా అంటాను?
అవును.
అది చాలా తప్పు కదా. తీరా పోతే వాళ్ళందరితో పోల్చుకుంటే వాళ్ళు 5% ఉంటే నాకే ఇంకో 10% ఎక్కువ చెడ్డ గుణాలు ఉన్నాయేమో అనిపించింది.
<laughs>
నన్ను నేను మార్చుకోవడానికి అలా చెప్పేవేమో, ఈ పరీక్ష నాకు పెట్టేమో అనుకున్నాను అని చెప్పాడు.
హ్మ్.
శభాష్ కూర్చో అక్కడ అన్నాడు. దుర్యోధన, ఇప్పుడు నీకు ఏమైనా విషయం అర్థమైందా అన్నాడు. వాడికి అర్థమైంది విషయం.
హ్మ్.
ఇంక అంతకన్నా అంత మహానుభావుడికి, చక్రవర్తికి ఇంక అంతకన్నా ఏం చెప్తారు?
<laughs> అర్థమైందా?
చూసావా, ధర్మరాజు ఎదుటి వ్యక్తుల్లో లోపాలు దుర్గుణాలు ఎప్పుడూ ఎంచలేదు. ప్రత్యేకించి నేను ఒక పరీక్షగా పెట్టమన్నా కూడా నాకన్నా చెడ్డవాడు లేడు అని చెప్పాడు తప్పితే ఎదుటివాడిలో అతను చెడ్డ గుణాన్ని చూడలేకపోయాడు, చూడలేదు.
హ్మ్.
నీ దగ్గరికి వస్తే ఓన్లీ నీకు చెడ్డ గుణాలే కనపడ్డాయి అవతల వ్యక్తుల్లో. ఎంతసేపటికి నువ్వే మంచివాడివి, నువ్వే ఇది అన్న ధోరణిలో నువ్వు ఉన్నావు.
<laughs>
నీ చూసే దృష్టిలో చెడ్డ అనేది అలా బై డిఫాల్ట్ ఉంది.
అవును.
వాడు చూసే దృష్టిలో, ధర్మరాజు చూసే దృష్టిలో మంచి అనేది అలా అంతా నిండి ఉంది. కాబట్టి నిజాయితీగా నేనే చెడ్డవాడినేమో అని అతను చెప్పాడు. నువ్వు నేనే మంచివాడిని అని చెప్తున్నావు. ఇదే తేడా ఇద్దరి మధ్య. ఎదురు వ్యక్తిలో లోపాలు, ఇది ఇలాంటి ఇవన్నీ వెతకడం, చెడ్డ గుణాలు వెతకడం, ఇదంతా నెగిటివిటీ అంతా నీ దగ్గర ఉంది. అలా లేకపోతే, ఎంచకపోతే దోషాలు ప్రతి ఒక్కళ్ళు భీష్ముడు లాంటి పితామహుడిని నువ్వు చెడ్డ గుణాలు ఎదుగుతావు, ద్రోణాచార్యుడు లాంటి గురువులోనే ఎదుగుతావు, ఇంకా కాసేపు ఉంటే నాలోనూ చెడ్డ గుణాలు ఎదుగుతావు, నాలోనూ చెడ్డ గుణాలు వెతుకుతావు అని చెప్పాడు.
చెడ్డ <laughs> ఆ! చెడ్డ
ఇప్పుడు నువ్వు మార్చుకుంటే, నీ పద్ధతి ప్రవర్తన మార్చుకుంటే నిన్ను కూడా ఆటోమేటిక్గా ప్రజలందరూ ముక్తకంఠంతో నువ్వే గొప్పవాడు అనే పరిస్థితి వస్తుంది కదా అని చెప్పాడు.
అవును.
అంటే ఇంత మహాభారతం గురించి ఇందాక మాట్లాడుకున్నాం కాబట్టి దీంట్లో మనం అన్వయించుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు కూడా అందరూ నెగిటివ్గా మాట్లాడుతున్నారు.
అదే. అదే. ఈ కథ ఆధారంగా ఇప్పుడున్నటువంటి ప్రస్తుత సమాజంలో దీన్ని ఏ ఏ విధంగా ఒక మోరల్ స్టోరీ లాగా మా అందరికీ అర్థమైంది.
నెగిటివిటీ
అయితే దీని ఆధారంగా మేము ఎలా ఉండాలి ప్రజలు?
దీన్ని మనకి మనము ఈ మహాభారతంలో ఏదో కథ రూపంలో వినేసి ఆనందించేసామో లేదా బాగుంది అనుకుని బాగుందండి గురువుగారు అనకుండా దీన్ని మనం అన్వయించుకుంటే ప్రస్తుత సమాజంలో ప్రతి ఒక్కళ్ళు కూడా దుర్యోధనులాగా తయారయ్యాం.
అవును.
ఎదురు వ్యక్తులు టక్కని ఒక లోపాలు, చెడ్డ గుణాలు, మహా నెగిటివ్ వైబ్స్ అంటాం, నెగిటివ్ యాటిట్యూడ్ అంటాం.
అవును. <chuckles> Negative.
సరే, నీ యాటిట్యూడ్ ఏం చచ్చింది?
Positive vibes, positive. <chuckles>
Positive అనేది నువ్వెందుకు చూడలేకపోతున్నావు ఎదురు వ్యక్తిలో? దానివల్ల ఏంటంటే ఆ చూడలేకపోవడంలో మనలో ఈర్ష్యాద్వేషాలు అక్కడ దుర్యోధనులు ఎలా అయితే పెరిగిపోతూ వచ్చాయో దేన్ని మనం సరిపెట్టుకోలేకపోయాడు, సర్ది చెప్పుకోలేకపోయాడు. ఎంతసేపు ఎదుటి వ్యక్తిని ఇలా వేలు పెట్టి ఇలాగా చూపి, మన పెద్దలు చెప్పినట్టు ఇలా ఒక వేలు చూపుడు వేలు చూపిస్తే నాలుగు వేలు నీ వైపే చూపిస్తాయి అని చెప్తారు.
అవును.
అలాగ మానేసి ఈ నెగిటివ్కి పాజిటివ్కి ప్రత్యేకించి పెద్ద వాళ్ళ వాళ్ళ కోణాలో విపరీత అర్థాలు అర్థం చేసుకుంటే పర్లేదు. నెగిటివ్ మంచి చెడులు రెండు పక్కపక్కలే ఉంటాయి. మనం చూసే కోణం బట్టి కూడా అది ఆధారపడుతుంది.
అవును.
ఇది ప్రమాదానికి దారితీస్తుంది అనమాట. ఎంతసేపు ఎదుటి వ్యక్తుల్లో చెడ్డే చూస్తే నీకు మంచివాడు కనపడ్డు, నీ జీవిత కాలంలో కనపడ్డు.
కనపడరు.
ఎందుకంటే నీ బుర్ర అంతా ఈ నెగిటివిటీ అనేది నిండిపోయి ఉంటే ఇంకా నీకేం కనపడితే, ఇది పచ్చకమలుడికి పచ్చగా ఉంటుంది లోకం అన్నట్టుగా వీడి నెగిటివిటీతో నిండిపోయి వీడి మనసు అంతా అనేప్పుడు వీడి ప్రపంచం అంతా కూడా నెగిటివ్గా, వీడు ఒకడు మంచివాడిగా, వీడి మొత్తం మిగతా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, తన తోటి మిత్రులు, కుటుంబ సభ్యులు అందరిలోనూ కూడా వీడికి లోపాలు ఎంచుకోవడం, మరి వాడు వెదవండి, వీడు వెదవండి, మరి నువ్వేంటి అనేది పోతుందన్నమాట.
హ్మ్.
కాబట్టి మన ఆలోచన ఎప్పుడు ధర్మరాజు ఇందాక కథలో చెప్పుకున్నట్టుగా నేనే చెడ్డవాడేమో, నేనే కరెక్ట్ చేసుకుంటే కరెక్టేమో. ఎందుకంటే ఎదుటి వ్యక్తిలో లోపాలు నువ్వు కనపడినా నువ్వు వాడిని కరెక్ట్ చేయలేవు. ఎంతసేపు నిన్ను నువ్వు సరిదిద్దుకోగలవు అంతే తప్పితే మన చుట్టుపక్కల ఉన్న సమాజంలో ప్రతి ఒక్కరు వాడు క్రిమినల్ అండి, వీడి క్రిమినల్, వాడు చెడ్డాడండి, ఆ అమ్మాయి మంచిది కాదండి, ఇది వీడి ఇదండి, వాడు వాళ్ళంతా కరప్ట్ అయిపోయారండి, లంచగొండలండి, ఇవన్నీ నువ్వు ఎంతసేపు పొద్దున మొదలెడితే ఆ విమర్శలతో నువ్వు మొదలెడతావు.
హ్మ్.
ఏ వ్యక్తిలో కూడా మంచి అనేది నీకు ఎంత ఎత్తుకున్నా ఇందాక చెప్పినట్టుగా దుర్యోధనలు అన్నట్టుగా కనపడమాట.
కనిపించదు.
కాబట్టి ఈ దుర్యోధన లక్షణాలు మనలోంచి పక్కన పెట్టి ధర్మరాజులా ఎదురు వ్యక్తిలో మంచి కోణం చూస్తే ప్రశాంతత ఉంటుంది. అప్పుడు గొడవలు రావు.
అవును.
చెడ్డ కోణాలు చూసి వాడి మీద కక్ష పెంచుకుంటాడు, వాడి మీద అసూయ పెంచుకుంటాడు, ద్వేషం పెంచుకుంటాడు, ఈర్ష్య పెంచుకుంటాడు.
అవును.
అక్కడి నుంచి వీడికి మనసులో అంతర్యుద్ధం, వాడి ముఖం చూస్తే వీడు రగిలిపోతూ ఉంటుంది.
అవును.
ఇన్నిటికి కారణం మనం ఎదురు వ్యక్తిలో ఉన్నటువంటి ప్రత్యేకించి ఉందో లేదో తెలియదు. వీడి లోపం నువ్వు ఎంచుకుంటాడు లేదే వాడికి అన్వయం చేస్తాడు, వాడు వెదవండి, వాడు మహా దుర్మార్గుడు అండి అని. అది మానేసేసి ఆ ఎంచుకోవడం, ఈ నెగిటివిటీకి దూరంగా ఉండగలిగితే మనం కూడా ధర్మరాజు అంత ధర్మంగా బతికినట్టు అవుతుంది.
ఓకే.
మహాభారతం ఈ సత్యాన్ని ఈ కథ ద్వారా కృష్ణ పరమాత్ముడు మనకు చెప్పాడు. ఆయన ఒక వాళ్ళిద్దరూ రెండు ఎగ్జాంపుల్స్గా చూపించి వీళ్ళ ఉండొద్దు, వీళ్ళ ఉండండి అని మనకు ఒక బోధించినట్టుగా మనం ఇక్కడ తీసుకోవచ్చు అనమాట ప్రతి విషయంలో.
ఓకే. ఓకే.
కాబట్టి ఇకపైన మనం మానేద్దాం ఈ negativity, negative vibes, negative attitude, ఈ వాళ్ళు ఈ ఫ్రెండ్స్ ఇలాంటి వాళ్ళండి అలాంటి వాళ్ళండి నీ విమర్శలు, లోపాలు ఎంచడం మానేసి మన జీవితం హాయిగా గడపడానికి మనం బతుకు మనం బతికితే హాయిగా ఉంటుంది.
ఓకే.
కృష్ణ పరమాత్ముడు మనకు చెప్పిన సత్యం అదే. ఆయన చెప్పినవన్నీ ఇలాంటివి వింటూ ఉంటే మన జీవన విధానం చాలా సాఫ్గా ఉంటుంది. హాయిగా మనం అందరికీ మంచివాళ్ళలాగా, అప్పుడు అందరూ మనం మంచివాళ్ళే అంటారుగా.
<chuckles> అవును.
ఎవరినైనా పాయింట్అవుట్ చేస్తే వాడికి మండుతుంది, వాడు మనల్ని ఎత్తి చూపుతాడు.
అవును.
నేను నిన్ను ఎత్తి చూపితే నువ్వు నాలో తప్పులు ఎత్తి చూపుతావు.
<chuckles> హ్మ్.
ఇలా అయిపోతుంది. కాబట్టి ఈ జీవిత సత్యాన్ని మనం పాటిద్దాం.
ఓకే. సో, మరి చూస్తున్నారు కదా పరమహంస గారి మాటల్లో మరి మహాభారతం నుంచి ఒక కథను ఆధారంగా చేసుకొని ప్రతి ఒక్క మనిషిలో కూడా పాజిటివ్ వైబ్స్ ఎట్లా ఉండాలనేది, ఎలా మెలగాలనేది మన పరమహంస గారి మాటల్లో అయితే మనం విని తెలుసుకున్నాము. సో, ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడూ కూడా నెగెటివ్ థింకింగ్ కాకుండా కొంచెం పాజిటివ్‌గా ముందుకు వెళ్ళాలి. అదే మన ధర్మాన్ని కాపాడుతుంది. మన రక్షో రక్షిత రక్షితః అని అంటారనమాట పెద్దవాళ్ళు. ఇదే ఇదే దారిలో మనం వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
నమస్తే అండి.